సో మనకి ఇప్పుడు అంటే ఒక స్క్రీన్ షాట్ అయితే దొరికింది. సో వాళ్ళ ఫ్రెండ్ కి పెట్టడం అయితే జరిగింది అనమాట. సో దీంట్లో వచ్చేసి మాకు ఇక్కడ అసలు సెట్ అవ్వట్లేదు ప్రసన్న, చాలా గొడవలు, చాలా టైమ్స్ మిస్ అయ్యా, నేను కాల్ చేసి తిట్టాలనిపించింది, నేను ఇండియాకి రావే అని. సో వాళ్ళ ఫ్రెండ్కి అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. అసలు సెట్ అవ్వట్లేదు, వర్కౌట్ అవ్వట్లేదు, ఇబ్బందిగా ఉందని చెప్పేసి. బేసిక్ గా వీళ్ళ లవ్ వచ్చేసి చాలా చాలా ఇయర్స్ అయితే కూడా కాదు, I think 2 or 3 months లో లవ్ చేసుకొని ఆ నెక్స్ట్ మంత్ మళ్ళీ ఎంగేజ్మెంట్ చేసుకొని మళ్ళీ ఆ నెక్స్ట్ మంతే గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారని అయితే తెలిసింది. ఎందుకంటే ఇందాక వాళ్ళందరితో మాట్లాడినప్పుడు కూడా తెలిసింది ఏంటంటే, సో వీళ్ళందరూ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలోనే, ఫ్యామిలీ వాళ్ళు ఎవరు వెళ్లకుండా, సో ఈవెన్ వాళ్ళ అమ్మగారు కూడా వెళ్ళలేదంట. ఆల్రెడీ ఫస్ట్ గోవాలో వెడ్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చినాక మళ్ళీ వాళ్ళందరూ పెద్దల సమక్షంలో మాట్లాడి దాని తర్వాత వీళ్ళకి మళ్ళీ పెళ్లి చేయడం అనేది అయితే జరిగిందనమాట. సో ఈవెన్ వాళ్ళ మదర్ కి కూడా ఒక్కతే ఒక పాప అనమాట, దేవిక అనే పాప. ఆవిడ కూడా చాలా లేట్ గా పుట్టారంట. సో వాళ్ళ నాన్నగారు కూడా చనిపోయారు. సో ఓన్లీ వాళ్ళ మదర్ ప్లస్ దేవిక గారు ఇద్దరు మాత్రమే ఉండేది. సో ఇటు సైడ్ అబ్బాయి గారు శరత్ గారి సైడ్ చూసినా గానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా వెల్ ఎడ్యుకేటెడ్ అంట, రిచ్ కిడ్స్ అంట. సో అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఎవరైతే లేరు. బట్ అసలు ఏం జరిగింది, దీని వెనుక కారణం ఏంటి, ఒకవేళ ఫ్లోలో కొట్టడం వల్ల గోడ గుద్దుకొని చచ్చిపోయిందా, లేదంటే ఆల్రెడీ తన డెడ్ బాడీ ఫ్యాన్ నుంచి తీసేటప్పుడు తనకి చేతులకు కానీ లేదంటే నెక్ పార్ట్స్ లో కానీ, సో ఓవరాల్ గా మొత్తం మొత్తం గీరిన గీకిన అవన్నీ కనిపించాయంట. సో ఇప్పుడైతే ఆల్రెడీ ప్రాసెస్ లో ఉంది, పోస్ట్ మార్టం కూడా స్టార్ట్ చేయబోతున్నారు మరి కొద్దిసేపట్లో, ఆల్రెడీ స్టార్ట్ చేశారు అనుకుంటా. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఏమొస్తుందో తెలియదండి. ఎందుకంటే ఇది ఆవేశపూరితంగా జరిగిందా, లేదంటే ఇద్దరికి అండర్స్టాండింగ్ లేక జరిగిందా, లేదంటే డబ్బులు తక్కువ అయ్యాయా, లేకపోతే సో అండ్ సో రీజన్స్ అయితే తెలీదు. బట్ ఆఖరికి చివరికి చూస్తున్నారు కదా మీరు బ్యాక్గ్రౌండ్ లో, ఆ తల్లికి ఒక కడుపు కోత అనేది మాత్రం మిగిలిపోయిందండి. ఎందుకంటే ఒక్కతే ఒక్క కూతురు, చాలా అల్లారు ముద్దుగా పెంచుకొని చివరికి ఎండ్ ఆఫ్ the day ఒక 25 years I think. Chinnu Aadhaar card దీవా దేవికాది. So complete గా చూస్తే ఒక 25 ఇయర్స్ లో ఉంటుందంట తను. సో ఇంకా ప్రపంచాన్ని ఏమి చూసుండదు, జస్ట్ క్యాజువల్ గా ఎడ్యుకేటెడ్, దాని తర్వాత ఒక ఆఫీస్ లో పరిచయం అంట, జాబ్ చేస్తున్నారు, దాని తర్వాత లవ్ చేసుకున్నారు, కథం పెళ్లి అయితే అయిపోయింది. వాళ్ళిద్దరి సమక్షంలోనే ఒక కొత్త ఫ్లాట్ అక్కడెక్కడో హైటెక్ సిటీలో తీసుకోవడం జరిగింది అనమాట, ఒక 2 కోట్లు పెట్టి. దాని ద్వారా డబ్బులు సరిపోక ఈఎంఐస్ కట్టడానికి లేదంటే ఒక 10 లక్షలు అడగడం అయితే జరిగిందంట వాళ్ళ అమ్మగారిని. అయితే వీళ్ళందరూ ఏమనుకున్నారంటే నిజాంపేటలో ఉన్న వాళ్ళ అమ్మగారి ఇల్లు అమ్మేసి సో ఇటు డబ్బులు ఇటు షిఫ్ట్ చేద్దామని చూసారంట. సో ఇంకొక చిన్న చిన్న గోల్డ్ ఇష్యూస్ అని కూడా చెప్పడం అయితే జరిగింది. మరి గోల్డ్ ఇష్యూ వల్లనే తన ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చిందా, లేదంటే వీళ్ళిద్దరికి జరిగే తగువులాటలో ఇంకేమైనా జరిగిందనే విషయం అయితే మనకి తెలీదు. So Kamalapuram Devika, date of birth 1999. So మీరు చూసుకున్నట్లయితే 1999లో పుట్టింది పాప. చాలా అంటే చాలా చిన్న ఏజ్. సో వీళ్ళు తొందరపడి పెళ్లి చేసుకున్నారా, లేదంటే ఆల్రెడీ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఫస్ట్ వద్దనే చెప్పారంట, కానీ తెలియకుండా గోవాలో ఆల్రెడీ పెళ్లి చేసుకోవడం వల్ల పెద్దలు అందరూ మాట్లాడేసి ఆ తర్వాత వీళ్ళకి రిసెప్షన్ లాంటిది ఏర్పాటు చేసి మళ్ళీ పెళ్లి చేయడం అయితే జరిగిందనమాట. సో చాలా చిన్న ఏజ్, 26/6/1999లో పుట్టింది పాపం. ఈ పాప ఇంత చిన్న ఏజ్ లోనే ఒక పెద్ద డెసిషన్ తీసుకోవడం వల్ల ఇలా ప్రాణాలు కోల్పోతుంది. మనం జనరల్ గా చూస్తే జనరల్ లైఫ్ లో రొటీన్ గా ప్రతి ఒక్కరి పెళ్లి జరిగిందంటే చాలు ఈ మధ్య కాలంలో చంపుకోవడం, గుద్దుకోవడం, చచ్చిపోవడం, సో అదే జరుగుతుంది కాబట్టి సో ఫైనల్ గా రిపోర్ట్స్ వచ్చి పోస్ట్ మార్టం అయిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. సో మనం ఇప్పటి వరకు వాళ్ళ మదర్ తో మాట్లాడడం కానీ, వాళ్ళ మామయ్య గారితో మాట్లాడడం కానీ, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ జూనియర్స్ తో మాట్లాడడం అయితే జరిగింది. అసలు ఇక్కడ విచిత్రం ఏంటంటే విత్ ఇన్ 2 months లో లవ్ చేసుకుని థర్డ్ మంత్ కి గోవాలో పెళ్లి చేసుకోవడం అనేది విచిత్రమైనది. అసలు ఇది ఎలా జరిగింది, వీళ్ళ పరిచయం ఎలా జరిగింది అని అంటే ఆల్రెడీ అంటే ఒక IT కంపెనీలో పనిచేసేవారు, తన ఐఐటి స్టూడెంట్ అంట. అరౌండ్ తన శాలరీ వచ్చేసి I think 3-4 months back 30-35 వచ్చేదంట. And తనది వచ్చేసి 2 lakhs వరకు ఉండేదంట ఇన్కమ్. సో అలాగా ఏదో సంథింగ్ IT కంపెనీలో ఫెస్ట్ జరిగినప్పుడు దేవిక అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో తను చాలా బాగా గుడ్ డాన్సర్ అనమాట. సో తనకి ఒక పార్ట్నర్ కావాలి కాబట్టి ఈ శరత్ ని అప్రోచ్ అవ్వడం అయితే జరిగింది. శరత్ వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేసేవారు అండ్ దేవిక మాత్రం రోజు డైలీ ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసేదన్నమాట. సో అలాగే ఏదో ఫెస్ట్ లో ఉన్నప్పుడు అలా వాళ్ళిద్దరు పరిచయం అనేది జరిగింది. అది కాస్త ఫ్రెండ్షిప్ కాస్త ఒక 3 months లో అది లవ్ గా కూడా మారి పెళ్లిగా కూడా మారింది అని అర్థమైంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెను అప్రోచ్ అయినప్పుడు ఏంటంటే ఓన్లీ దేవికకి వాళ్ళ మదర్ మాత్రమే ఉన్నారు, ఫాదర్ ఇట్లా ఇంట్లో అన్నదమ్ములు వాళ్ళు ఎవరూ లేదు అనమాట. సో కాబట్టి తను ఏం చెప్పాడంటే దేవిక నచ్చింది నాకు, నేను అవసరమైతే ఇల్లరికం కూడా వస్తాను అని చెప్పడంతో దేవిక అక్కడ బెండ్ అయిపోయి సో అంత తొందరగా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అని చెప్పేసి వాళ్ళ తెలిసిన ఫ్రెండ్స్ కానీ లేదంటే కొలీగ్స్ దగ్గర మాట్లాడినప్పుడు వాళ్ళైతే ఇది చెప్తున్నారు. ఆఫ్టర్ that basic గా వాళ్ళ శరత్ వాళ్ళ ఫ్యామిలీ సైడ్ చూసినా కానీ సో అందరూ డాక్టర్స్, హైలీ ఎడ్యుకేటెడ్ ఉన్నారు, పైగా శరత్ ఐఐటి అనమాట. సో దానివల్ల తను ఏమైనా బెండ్ అయిందా లేదంటే అక్కడ తెలీదు. సో వాళ్ళకి ఫ్లాట్స్ లో కానీ ఇప్పుడు తను ఏదైతే హైటెక్ సిటీలో తీసుకున్న ఫ్లాట్ ఉందో తన సొంత రిపీట్, సో ఆ హైటెక్ సిటీలో ఏదైతే ఫ్లాట్ తీసుకున్నాడో అది తన సొంత డబ్బులతోనే, తను సంపాదించిన డబ్బులతోనే తీసుకోవడం అనేది అయితే జరిగింది. అండ్ దాని తర్వాత వాళ్ళ ఫాదర్ అంటే శరత్కి ఒక సిస్టర్ ఉంటే వాళ్ళ సిస్టర్కి ఒక ఫ్లాట్ ఇచ్చారంట. సో దాని తర్వాత దీనికి ఒక ఫ్లాట్ ఇవ్వడం అయితే జరిగింది అనమాట. సో బట్ ఈ గొడవ ఎందుకు జరిగింది, లేదంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ అంటే శరత్ వాళ్ళ సైడ్ చాలా ఎక్కువ అమౌంటే ఉందంట వాళ్ళ దగ్గర దేవిక వాళ్ళతో పోలిస్తే. బట్ ఇది అమౌంట్ ఇష్యూనా లేదంటే వేరే ఇష్యూనా అనేది ఇంకా మనకి క్లారిటీ అయితే రావట్లేదు. కాబట్టి సో ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ లైఫ్ లో తొందరపడి ఏదో అవుతుంది, అద్భుతం అవుతుంది, అద్భుతం అవుతుంది అనుకుని పేరెంట్స్ ని కాదనో లేదంటే అసలు వాళ్ళు ముందు వెనక ఆలోచించకుండా డెసిషన్స్ తీసుకోవడం వలన ఈరోజు తన ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. కాబట్టి సో ఎవరైనా సరే ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు కొంచెం థింక్ చేసి లేదంటే ఆర్ ఏదైనా గొడవ జరిగినప్పుడు ఒకరు కామ్ అవ్వడము, హైట్ అవ్వడము జరుగుతుంది. సో ఇది మాత్రం ఏది డబ్బుల విషయంలో జరిగిన ఇష్యూ అని అయితే తెలుస్తలేదు. ఎందుకంటే తనకు 10 lakhs అనేది ఆఫ్టర్ ఆల్ అనమాట. వాళ్ళ మదర్ చెప్పారు యాక్చువల్గా 10 lakhs కోసం అడిగిరు, నేను అవి ఇవ్వలేదు, అందుకే గొడవ జరిగిందని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో ఫైనల్ గా ఇంకేం జరుగుద్దో ఇప్పుడు లోపల ఆల్రెడీ మీరు బ్యాక్గ్రౌండ్ లో చూసుకుంటున్నట్లయితే ఇప్పుడు పోస్ట్ మార్టం స్టార్ట్ అయిపోయింది. సో మన ప్రోటోకాల్స్ ప్రకారం అంటే పోలీస్ కేసు ఆల్రెడీ అయితే వాళ్ళు శరత్ ని తీసుకెళ్లడం అయితే జరిగింది. సో ఎవరో ఎంఆర్ఓ I think ఎవరో సార్ వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు వచ్చాక స్టార్ట్ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ మనకు చూసుకున్నట్టయితే మనం ఇప్పుడు ఉస్మానియా మార్చరీ దగ్గర ఉన్నామండి. సో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దాని తర్వాత ఏం జరుగుతుంది, రిపోర్ట్స్ లో ఏమొస్తుంది, ఒకవేళ తను ఏం చెప్తారా పోలీస్ స్టేషన్ లో అనేది తెలియదు, క్లారిటీ లేదు. కాబట్టి సో ఇంకా మనమైతే దానికోసం వెయిట్ చేద్దాం.